కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీకు మీ ధనాధిపతి ఎవరు, ఏ గ్రహం మీకు ధనం ఇస్తుంది, ఏ గ్రహం మీకు పాడైతే ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, ఏ గ్రహం బాగుంటే మీకు లాభాలు బాగా వస్తాయి, అసలు డెసిషన్ మేకింగ్ ఏ గ్రహం ఇస్తుంది అనేటువంటి విషయాలు మీరు పూర్తిగా కనుక తెలుసుకోగలిగితే మీరు ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల ఇబ్బంది అనేటువంటిది రాదు. ఎందుకంటే ఇవాళ రేపు మీరు చూస్తున్నారు రకరకాల మనకి పంచగ్రహ కూటమి వల్ల అనుకోండి, గురువు యొక్క స్వరూపం మారడం వల్ల అనుకోండి, షేర్ మార్కెట్ కింద మీద అయిపోతుంది. అలాగే మనం చెప్పాం లాస్ట్ టైం, మనం అనుకున్నాం కూడా షేర్ మార్కెట్లో క్రాషెస్ రాబోతున్నాయి, చాలా పెద్ద డౌన్ఫాల్ అవుతుందని, అదేవిధంగా జరుగుతుంది. అయితే మనం ఈ విషయాలు తెలుసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా మీరు దేంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలో దానిలో ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతారు. వీడియో పూర్తిగా చూడండి. అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఇక్కడ మీకు ధనాధిపతి రవి అవుతాడు, గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు ప్రజెంట్ ఉన్నటువంటి కండిషన్లో ధనస్థానంలో కేతువు కూడా ఉన్నాడు కాబట్టి మీరు ఎంత సూర్యుడిని ఆరాధిస్తూ ఉంటే ఖచ్చితంగా అంత ఫైనాన్షియల్గా గ్రో అవుతారు లైఫ్లో. సూర్య భగవానుడు మీకు ధనయోగాన్ని ఇస్తాడు. అదేవిధంగా రెండులో కేతు ఉన్నాడు కాబట్టి గణపతిని మరియు ఈ కేతువుకి సంబంధించిన దానం ఏమిటి అంటే ఉలవలు, 1 కేజీ ఉలవలు మల్టీ కలర్ క్లాత్ తీసుకొని మీకు దగ్గరలో ఉండే పురోహితులకి దానంగా ఇవ్వండి. రైట్. అలాగే ఇక్కడ మనం ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే మనకు ఆలోచన కుదరాలి. ఆలోచన ఇచ్చే గ్రహం ఎవరు, ఆలోచన సక్రమంగా వెళ్ళాలంటే మీ పూర్వజన్మ కర్మలు కూడా తగ్గించేటువంటి అధిష్టాన దేవత ఎవరు అని చెప్పి చూసుకుంటే ముఖ్యంగా కుజగ్రహం దగ్గర దీపారాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే స్కందుణ్ణి ఆరాధన చేయడం చేస్తూ ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా మీకు ఏదైతే ఆలోచన చేస్తుంటారో, ఏదైతే ఫైనాన్షియల్గా బాగా సరైన డెసిషన్ తీసుకోవాలో ఆ యొక్క డెసిషన్ మేకింగ్ అనేటువంటిది మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక అలాగే లాభాధిపతి మరియు ఎందుకంటే లాభాధిపతి ఈ లగ్నానికి లాభాధిపతి ఎవరైతే ఉన్నారో పూర్వజన్మ కర్మకారకుడు అవుతాడు. కాబట్టి మీరు లాభాలు బాగా రావాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, అమ్మవారి ఆరాధన చేయండి. మరియు ఇన్వెస్ట్మెంట్ కారకుడు మీకు బుధుడు అవుతాడు కాబట్టి ఈ బుధుడు ఎప్పుడైనా 12వ స్థానాధిపత్యం వచ్చినప్పుడు షేర్ మార్కెట్ జోలికి అస్సలు వెళ్ళకూడదు. మరి ఏమిటండి, సరే నేను వెళ్ళాను చాలా ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు గోవులకి కాస్త మీరు ఆకుకూరలు, గోంగూర లాంటివి తినిపించడము, వీలున్నప్పుడల్లా పెసలు దానంగా ఇస్తూ ఉండండి. ఎందుకంటే మీకు పంచమ తృతీయాధిపతి వ్యయాధిపతి ఒక్కడే అవుతున్నారు, బుధుడే అవుతున్నాడు. మరియు మీ వ్యయస్థానంలో ఏదైనా గ్రహం ఉంది, కేతు ఉన్నాడు లేదా కుజుడు ఉన్నాడు, కొంచెం పాపగ్రహ సంబంధాలు ఎక్కువగా ఉన్నాయి, ఆ గ్రహానికి సంబంధించిన దానం కనుక మీరు ఇస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా 100% మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి విషయంలో ఇబ్బంది కలగకుండా ఉండడం జరుగుతుంది. అయితే ఇక్కడ చాలామందికి అసలు దాన్ని ఎట్లా ఎంపిక చేసుకోవాలనేటువంటి సంశయం ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం చూద్దాం అసలు ఏ ఏ సెక్టార్స్లో మనం ఇన్వెస్ట్మెంట్స్ జరుగుతాయి. ఒకటి భూమి మీద, రెండు ఆయిల్స్ మీద, మూడు షేర్ మార్కెట్ మీద. ఈ ఖనిజాల్లో ముఖ్య అంటే ఈ యొక్క లోహాల్లో వీటిలో చూసుకుంటే గోల్డ్, సిల్వరు, లేకపోతే మనకి బ్రాస్ అనుకోండి, లేకపోతే కాపర్ అనుకోండి, ఐరన్ అనుకోండి, ఇవన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్స్, రైట్? స్టెప్ బై స్టెప్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అసలు ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి వీటి విషయాలు ఇన్వెస్ట్మెంట్ చేయాలనేటువంటిది. పాయింట్ నెంబర్ 1, మీ పర్సనల్ చార్ట్లో 12వ అధిపతి అని ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. 12th lord అంటే ఖర్చులకు కారకుడు, ఇన్వెస్ట్మెంట్స్కి కారకుడు. ఆ ఖర్చుల స్థానం ఎక్కువగా మీకు ఏదైనా ఇబ్బంది ఇస్తుందా అంటే ఏంటి, మీ యొక్క మహాదశల్లో 12వ స్థానము, 3వ స్థానము, 6వ స్థానము, అష్టమ స్థానము, మళ్ళీ 6వ స్థానము అష్టమ స్థానం కనుక విపరీత రాజయోగాలు నీచభంగ రాజయోగాలు ఉంటే that is different case. ఇక్కడ ఎగ్జామ్షన్ ఏంటంటే విపరీత రాజయోగాలు నీచభంగ రాజయోగాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మీకు కలిసి వస్తుంది, రైట్? అవేవీ కాకుండా 12, 3, 6 ఇస్తున్నటువంటి మహాదశలు అంతర్దశలు మీ జన్మజాతకంలో ఏదైనా నడుస్తున్నాయి అంటే ఆ టైంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు. ఇది పాయింట్ నెంబర్ 1. మహాదశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు ఏదైనా కానీ. రెండో పాయింట్ ఏంటంటే ఈ స్థానాల మీదకి ఏదైనా పాపగ్రహ సంచారం జరుగుతుందా is also most important. అంటే కేతువు కానీ శని కానీ నీచబడిన గ్రహం కానీ అక్కడికి వచ్చినప్పుడు మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ డమ్మీ ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది. కొంతమంది చూడండి, అయ్యో అతను 90,000 ఉన్నప్పుడు పెట్టాడటండి, ఇప్పుడు లక్ష, 1.5 లక్ష, 1,80,000 అయిపోయింది, భలే వచ్చింది, మనం పెట్టేసరికి అప్పుడు తగ్గుతుంది. అంటే ఏంటంటే మీ పర్సనల్ చార్ట్లో లాస్ అయ్యే సమయం రావడం వలన మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన సమయంలో ఇబ్బంది పడుతుంటారు. ఇది గుర్తుపెట్టుకోండి.